Hello, welcome to Smile with Priya. Karthika మాసం రాగానే నోములు, వ్రతాలు, పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంగానే మా ఆడపడుచు ఇంట్లో అయితే కేదారేశ్వర నోము సత్యనారాయణ వ్రతం పూజ అయితే జరిగిందనమాట. ఈ కేదారేశ్వర నోము ప్రత్యేకత ఏంటంటే ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా జరుపుకోవచ్చు. అండ్ ఇందులో అయితే తోరణాలు ధరించి విధి విధానంగా పూజ చేసుకొని కేదారేశ్వర వ్రతాన్ని, కథను శ్రవణం చేస్తారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలు, అన్న వస్త్రాలకు లోటు లేదని పురాణంలో తెలిపారు. సౌభాగ్య వృద్ధి కోసం సువాసినులకు తాంబూలాన్ని సమర్పిస్తారు. ఈ వ్రత మహత్యం వలనే పార్వతీదేవి శివుణ్ణి అర్ధ శరీరాన్ని పొందిందని పురాణాల్లో చెప్పారు. వ్రత పూర్తి చేసిన తర్వాత అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామివారికి నివేదించిన తర్వాత ప్రసాదాన్ని తీసుకుంటారు. ఇలా అయితే మా ఇంటిల్లిపాది ఆ దేవుడి ప్రసాదాన్ని స్వీకరించి ఆ దేవుడి కృపకైతే పాత్రులమయ్యాము. Do like, share and subscribe.